Welcome to JP-Study. Delhi Sultan టాపిక్లో తుగ్లక్ వంశం గురించి చూస్తున్నాం కదా. తుగ్లక్ వంశంలో లాస్ట్ వీడియోలో మనము మహమ్మద్ బిన్ తుగ్లక్, సియాజుద్దీన్ తుగ్లక్ గురించి తెలుసుకున్నాము. తర్వాత రాజధాని మార్పు గురించి తెలుసుకున్నాము. అయితే తుగ్లక్ కాలంలో టోకెన్ కరెన్సీ ముద్రణ గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాము. మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రవేశపెట్టిన సంస్కరణలో తీవ్ర విమర్శలకు గురైంది ఈ నూతన కరెన్సీ ముద్రణ. మహమ్మద్ బిన్ తుగ్లక్ పరిపాలనా కాలంలో వెండి కొరత ఏర్పడింది. ఢిల్లీ సుల్తాన్ రాజ్యంలో వెండి టంకాలు అధికార నాణేలుగా చలామణి అయ్యేవి. చూడండి, ఢిల్లీ సుల్తాన్ రాజ్యంలో ఏవి అధికార నాణేలుగా చలామణి అయ్యేవి? వెండి టంకాలు. వెండి కొరత వల్ల సుల్తాన్ రాగి, తోలు నాణేలను ముద్రించాడని చరిత్రకారులు పేర్కొన్నారు. కరెన్సీ ముద్రణపై ఆంక్షలు జారీ చేయకపోవడం, ప్రభుత్వమే కరెన్సీ ముద్రించాలనే షరతులు లేకపోవడంతో రాజ్యంలో నకిలీ నాణేల ముద్రణ అధికమైంది. చూడండి, వెండి కొరత వల్ల సుల్తాన్ ఏ ఏ నాణేలను ముద్రించాడని చరిత్రకారులు పేర్కొన్నారు? రాగి, తోలు నాణేలు. కరెన్సీ ముద్రణపై ఆంక్షలు ఏవి జారీ చేయకపోవడం వల్ల, కరెన్సీ ముద్రించాలనే షరతులు లేకపోవడం వల్ల రాజ్యంలో నకిలీ నాణేల ముద్రణ ఎక్కువైంది. నాడు ఢిల్లీలో ప్రతి ఇల్లు ఒక టంకశాలగా మారిందని చరిత్రకారులు తెలిపారు. ఫలితంగా నాణేల చలామణి అధికమై ఆర్థిక వ్యవస్థ పతనమైంది. చూడండి, నాణేల చలామణి ఎక్కువైపోయి ఆర్థిక వ్యవస్థ పతనమైంది. ఈ విషయాన్ని ఆలస్యంగా గుర్తించిన సుల్తాన్ టోకెన్ కరెన్సీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించాడు. అయితే దాంతో ప్రజలంతా అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రజల బాధలను అర్థం చేసుకున్న సుల్తాన్ వారి వద్ద ఉన్న టోకెన్ కరెన్సీకి అసలు నకిలీ అని తేడా లేకుండా తన ఖజానాలోని వెండి టంకాలను మార్పిడి చేశాడు. చూడండి, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏం చేశాడు? నాణేలను చలామణి ఎక్కువైపోయి ఆర్థిక వ్యవస్థ పతనమైంది కదా. ఈ విషయాన్ని ఆలస్యంగా గుర్తించిన మహమ్మద్ బిన్ తుగ్లక్ టోకెన్ కరెన్సీని రద్దు చేస్తున్నట్లు మొత్తం ప్రకటిస్తే దాంతో ప్రజలంతా అసంతృప్తికి గురయ్యారంట. తర్వాత వాళ్ళ బాధలను అర్థం చేసుకున్న మహమ్మద్ బిన్ తుగ్లక్, సరే మీ టోకెన్ కరెన్సీకి బదులుగా నా వెండి టంకాలను ఇస్తాను అని అమలు చేశాడు. వెండి టంకాలను మార్పిడి చేశాడు. ఫలితంగా ఖజానా మొత్తం ఖాళీ అయింది. ఇలాంటి చర్యలతో మహమ్మద్ బిన్ తుగ్లక్ పిచ్చి తుగ్లక్గా పేరు పొందాడు. ఈ కరెన్సీ ముద్రణ వల్ల Muhammad bin Tughlaq prince of moneyer అనగా నాణేల యువరాజుగా పేరొందాడు. ఎవరు ప్రిన్స్ ఆఫ్ మనియర్గా పేరు పొందాడు? Muhammad bin Tughlaq. Prince of moneyer అంటే నాణేల యువరాజు. మహమ్మద్ బిన్ తుగ్లక్ సంస్కరణలు అనేక ఆదర్శ భావాలతో ఉండేవి. రాజ్య రక్షణ, రాజ్యం మధ్యలో రాజధాని ఉండాలనే ఆలోచనతో రాజధానిని మార్చాడు. చూడండి, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏం చేశాడు?
రాజ్యాన్ని రక్షించాలి, రాజ్యం మధ్యలోనే రాజధాని ఉండాలి అనే ఆలోచన చేసి రాజధానిని మార్చాడు. దానివల్ల ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య ఆధునిక రవాణా సౌకర్యాలు ఏర్పడ్డాయి. ఉత్తర భారతదేశాల మధ్య ఏం ఏర్పడ్డాయి? ఆధునిక రవాణా సౌకర్యాలు ఏర్పడ్డాయి. దేన్ని? రాజ్యాన్ని మధ్యలోకి మార్చడం వల్ల. తురుష్కుల నాగరికత, సంస్కృతి, సాంఘిక ఆలోచన ధోరణి దక్షిణాదికి వ్యాపించింది. రెవెన్యూ సంస్కరణ ద్వారా వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేశాడు మహమ్మద్ బిన్ తుగ్లక్. ప్రత్యేక వ్యవసాయ శాఖ దివాన్ ఈ కోయిని ఏర్పాటు చేశాడు. దివాన్ ఈ కోయిని ఎవరు ఏర్పాటు చేశారు? మహమ్మద్ బిన్ తుగ్లక్. ఈ దివాన్ ఈ కోయి అంటే ఏ శాఖ? వ్యవసాయ శాఖ. భూమి శిస్తు బకాయిలు వసూలు చేయడానికి సెంచూరియన్ అనే ప్రత్యేక అధికారులను నియమించాడు. చూడండి, భూమి శిస్తు వసూలు చేయడానికి ఏ అధికారులను నియమించాడు మహమ్మద్ బిన్ తుగ్లక్? సెంచూరియన్ అధికారులను. క్రీస్తు శకం 1351లో నాటి గుజరాత్ పాలకుడైన దాగి సుల్తాన్ను శిక్షించడానికి వెళ్ళిన మహమ్మద్ బిన్ తుగ్లక్ దట్టా అనే ప్రాంతంలో మరణించాడు. చూడండి, ఎవరిని శిక్షించడానికి వెళ్ళాడు మహమ్మద్ బిన్ తుగ్లక్? దాగి సుల్తాన్ను. అయితే వెళ్ళి అక్కడ దట్టా అనే ప్రాంతంలో మరణించాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ బాధ ప్రజలకు, ప్రజల బాధ అతడికి తప్పింది అని లేన్ పూలే అనే చరిత్రకారుడు తెలిపాడు. ఏమని తెలిపాడు లేన్ పూలే అనే చరిత్రకారుడు? మహమ్మద్ బిన్ తుగ్లక్ బాధ ప్రజలకు, ప్రజల బాధ అతడికి తప్పింది అని లేన్ పూలే అనే చరిత్రకారుడు అభివర్ణించాడనమాట. మహమ్మద్ బిన్ తుగ్లక్ పాలనా కాలంలో దక్షిణ భారతదేశంలో విజయనగరాన్ని 1336లో, బహమని సామ్రాజ్యాలు 1347లో అవతరించాయి. ఈ విజయనగర బహమని సామ్రాజ్యాలు ఎవరి కాలంలో అవతరించాయి? మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలోనే. చూడండి, నెక్స్ట్ ఫిరోజ్ షా తుగ్లక్ గురించి చూద్దాం. ఈయన క్రీస్తు శకం 1351 నుంచి 1388 వరకు పరిపాలించాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ మరణానంతరం అతడి సోదరుడైన ఫిరోజ్ షా తుగ్లక్ పరిపాలించాడు. చూడండి, మహమ్మద్ బిన్ తుగ్లక్ తర్వాత ఎవరు పరిపాలించాడు? వాళ్ళ బ్రదర్ సోదరుడైన ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా వ్యవసాయ రంగ అభివృద్ధికి అనేక కాలువలు నిర్మించి రైతు బాంధవుడిగా పేరు పొందాడు. ఫిరోజ్ షా తుగ్లక్ ఎలా రైతు బాంధవుడిగా పేరు పొందాడు? వ్యవసాయానికి ఎక్కువ అభివృద్ధి చేయడానికి, వ్యవసాయానికి అభివృద్ధి చేయడానికి అనేక కాలువలు నిర్మించి రైతు బాంధవుడిగా పేరు పొందాడు ఫిరోజ్ షా. ఫిరోజ్ షా తన ప్రధానమంత్రి ఖాన్ ఈ జహాన్ మక్బూల్ సహాయంతో పరిపాలనా వ్యవస్థను బలోపేతం చేశాడు.
మహమ్మద్ బిన్ తుగ్లక్ చర్యల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలనే లక్ష్యంతో అనేక సంస్కరణలు చేపట్టాడు ఫిరోజ్ షా. చూడండి, ఫిరోజ్ షా తన ప్రధానమంత్రి అయిన ఖానీ జహాన్ మక్బుల్ ఇతని సహాయంతో, ఇతనెవరు? ఫిరోజ్ షా యొక్క ప్రధానమంత్రి. అతని సహాయంతో పరిపాలనా వ్యవస్థను బలోపేతం చేశాడు. అయితే మహమ్మద్ బిన్ తుగ్లక్ వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలన్న లక్ష్యంతో అనేక సంస్కరణలు చేపట్టాడు. నీటిపారుదల వసతులను కల్పించాడు. యమునా నది నుంచి ఫిరోజాబాద్కు, సట్లేజ్ నది నుంచి గగ్గర్కు, మాండవ నుంచి హిస్సార్ వరకు నీటిపారుదల కాలువలు ఏర్పాటు చేశాడు. చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నీటిపారుదల కాలువలు ఏర్పాటు చేశాడు? యమునా నది నుంచి ఫిరోజాబాద్ వరకు, సట్లేజ్ నది నుంచి గగ్గర్ వరకు, మాండవ నది నుంచి హిస్సార్ వరకు నీటిపారుదల కాలువలు ఏర్పాటు చేశాడు. ఆ కాలువలు నేటికి పంజాబ్, హర్యానాల్లో నీటిని అందిస్తున్నాయి. సుమారు 23 రకాల పన్నులను రద్దు చేసి ముస్లిం మత సూత్రాల ప్రకారం ఖరాజ్, కామ్స్, జకత్, జిజియా అనే 4 ప్రధానమైన పన్నులను వసూలు చేశాడు. ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. చూడండి, అన్ని 23 రకాల పన్నులన్నీ రద్దు చేసి ముస్లిం మత సూత్రాల ప్రకారం ఖరజ్, కామ్స్, జకత్, జిజియా అనే 4 ప్రధానమైన పన్నులను మాత్రమే వసూలు చేశాడు ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్
ఫిరోజాబాద్, జాన్పూర్, ఫతేబాద్, హిస్సార్ లాంటి నూతన పట్టణాలను నిర్మించాడు. చూడండి, ఫిరోజాబాద్, జాన్పూర్, ఫతేబాద్, హిస్సార్ లాంటి పట్టణాలను ఎవరు నిర్మించాడు? ఫిరోజ్ షా. ఫిరోజ్ షా పేదల సంక్షేమం కోసం దివాన్ ఈ ఖైరత్ అనే శాఖను ఏర్పాటు చేశాడు. చూడండి, పేదల సంక్షేమం కోసం ఫిరోజ్ షా ఏ శాఖను ఏర్పాటు చేశాడు? దివాన్ ఈ ఖైరత్.
అయితే బానిసల సంక్షేమానికి ఫిరోజ్ షా దివాన్ ఈ బందగాని అనే ప్రత్యేక శాఖను కూడా ఏర్పాటు చేశాడు. చూడండి, పేదల సంక్షేమం కోసం దివాన్ ఈ ఖైరత్, బానిసల సంక్షేమానికి దివాన్ ఈ బందగాని అనే శాఖలను ఫిరోజ్ షా ఏర్పాటు చేశాడు. అదా బిక్ అనే నూతన నాణేలను ఫిరోజ్ షా ప్రవేశపెట్టాడు. ఫిరోజ్ షా ఏ నాణేలను ప్రవేశపెట్టాడు? అదా బిక్ అనే నూతన నాణేలను ఫిరోజ్ షా ప్రవేశపెట్టాడు. ఢిల్లీలో దారుల్ షాపా అనే ప్రజా వైద్యశాలను ఫిరోజ్ షా ఏర్పాటు చేశాడు. చూడండి, ఢిల్లీలో దారుల్ షాపా అనే ప్రజా వైద్యశాలను ఎవరు ఏర్పాటు చేశాడు? ఫిరోజ్ షా. ఓకే, నెక్స్ట్ ఫిరోజ్ షా ఢిల్లీలో ఏ ప్రజా వైద్యశాలను ఏర్పాటు చేశాడు? దారుల్ షాపా. బాటసారులు, యాత్రికుల కోసం సుమారు 200 సరాయిల అంటే విశ్రాంతి మందిరాలను నిర్మించాడు. బాటసారుల కోసం, యాత్రికుల కోసం ఫిరోజ్ షా 200 విశ్రాంతి మందిరాలను ఏర్పాటు చేశాడు, నిర్మించాడు.
సమకాలీన చరిత్రకారుడైన షమ్స్ ఈ సిరాజ్ ఫిరోజ్ షా తుగ్లక్ పాలనా వ్యవహారాల గురించి అనేక విషయాలు తెలిపాడు. చూడండి, ఫిరోజ్ షా తుగ్లక్ పాలనా వ్యవహారాల గురించి చరిత్రకారుడు షమ్స్ ఈ సిరాజ్ అనే చరిత్రకారుడు అనేక విషయాలు తెలిపాడు. ఫిరోజ్ షా తుగ్లక్ పరమత సహనాన్ని అనుసరించలేదు. చూడండి, ఫిరోజ్ షా తుగ్లక్ పరమత సహనాన్ని అనుసరించలేదు. ఫిరోజ్ షా అనేక హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి జిజియా పన్ను విధించాడు. ఫిరోజ్ షా అనేక హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి జిజియా పన్నును విధించాడు. అయితే బ్రాహ్మణులపై కూడా పన్నును విధించాడు. చూడండి, ఫిరోజ్ షా బ్రాహ్మణులపై కూడా పన్నును విధించాడు. ఒరిస్సాలోని జ్వాలాముఖి ఆలయాన్ని ధ్వంసం చేశాడు. ఒరిస్సాలోని జ్వాలాముఖి ఆలయాన్ని ఎవరు ధ్వంసం చేశారు? ఫిరోజ్ షా. ఫిరోజ్ షా ఆస్థానంలో బరౌని, షమ్స్ ఈ సిరాజ్, మహమ్మద్ హఫీజ్ లాంటి చరిత్రకారులు, కవులు, జలాలుద్దీన్ రూమీ లాంటి పండితులు ఉండేవారు. ఎవరెవరు ఉండేవారు? ఫిరోజ్ షా ఆస్థానంలో బరౌని, షమ్స్ ఈ సిరాజ్, మహమ్మద్ హఫీజ్ లాంటి చరిత్రకారులు, కవులు, జలాలుద్దీన్ రుమీ లాంటి పండితులు కూడా ఉండేవారు. ఫిరోజ్ షా తుగ్లక్ అల్లావుద్దీన్ ఖిల్జీ రద్దు చేసిన ఇక్తా పద్ధతిని తిరిగి జాగీర్దారీ పద్ధతిగా ప్రవేశపెట్టాడు. చూడండి, ఎవరు అల్లావుద్దీన్ ఖిల్జీ రద్దు చేసిన ఇక్తా పద్ధతిని తిరిగి జాగీర్దారీ పద్ధతిగా ప్రవేశపెట్టింది ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. సివిల్, మిలిటరీ ఉద్యోగాలను వంశపారంపర్యం చేశాడు. సివిల్, మిలిటరీ ఉద్యోగాలను వంశపారంపర్యం చేశాడు. ముఖ్యంగా 1,80,000 మంది బానిసలను పోషించి ఖజానా ఖాళీ చేశాడని అఫీఫ్ అనే చరిత్రకారుడు పేర్కొన్నాడు. ఏమని పేర్కొన్నాడు చూడండి, ముఖ్యంగా 1,80,000 మంది బానిసలను పోషించి ఖజానాను ఖాళీ చేశాడని అఫీఫ్ అనే చరిత్రకారుడు పేర్కొన్నాడు. పెరిస్టా అనే చరిత్రకారుడి ప్రకారం ఫిరోజ్ షా తుగ్లక్ 50 ఆనకట్టలు, 40 మసీదులు, 30 కళాశాలలు నిర్మించినట్లు తెలుస్తుంది. ఏ చరిత్రకారుడు చెప్పాడు? ఫిరోజ్ షా తుగ్లక్ 50 ఆనకట్టలు, 40 మసీదులు, 30 కళాశాలలు నిర్మించాడని ఫెరిస్టా. మీరట్, తోప్రా ప్రాంతాల్లో ఉన్న అశోక స్తంభాలను ఢిల్లీకి తరలించాడు. చూడండి, అశోక స్తంభాలను మీరట్, తోప్రా ప్రాంతాల్లో ఉన్న అశోక స్తంభాలను ఢిల్లీకి తరలించాడు. ఫిరోజ్ షా తుగ్లక్ ఈ విధంగా అనేక ప్రజా సంక్షేమ చర్యలతో పాటు ప్రజా హిందూ వ్యతిరేక చర్యలకు పాల్పడ్డాడు. ఫిరోజ్ షా తుగ్లక్ ఫతుహత్ హీ ఫిరోజ్ షాహీ పేరుతో తన స్వీయ చరిత్రను రాశాడు. చూడండి, ఫిరోజ్ షా తుగ్లక్ తన స్వీయ చరిత్రను ఏ పేరుతో రాశాడు? ఫతుహత్ ఈ ఫిరోజ్ షాహీ అనే పేరుతో ఫిరోజ్ షా తుగ్లక్ తన యొక్క స్వీయ చరిత్రను రాశాడు. ఫిరోజ్ షా తుగ్లక్ అనంతరం రెండో సియాజుద్దీన్, అబూకర్, మహమ్మద్ బిన్ ఫిరోజ్, నాసరుద్దీన్ మహమ్మద్ తుగ్లక్ లాంటి పాలకులు పాలించారు. వీరు అసమర్థులు కావడంతో తుగ్లక్ వంశం పతనమైంది. చివరి తుగ్లక్ వంశపాలకుడైన నాసరుద్దీన్ మహమ్మద్ తుగ్లక్ పాలనా కాలంలోనే క్రీస్తు శకం 1398-99లో తైమూర్ దండయాత్ర జరిగింది. ఈ క్రీస్తు శకం 1414లో ఖిజీర్ ఖాన్ నాసరుద్దీన్ తుగ్లక్ను తొలగించి సయ్యద్ వంశ పాలన ప్రారంభించాడు. ఎవరు సయ్యద్ వంశ పాలన ప్రారంభించింది? దీని గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సయ్యద్ వంశము, లోడి వంశం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching. Please like, share, subscribe.